అదే మాదిరిగా ఈరోజు మీరు చూస్తే ఈ దుర్మార్గుల నుంచి దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. పంపకాలు చేశాడు. కూతురుకు ఒకటి, బావమరిదికి ఒక ఏరియా, కొడుకు ఒకటి, అందరికి పనిచేశాడు. ఈ డబ్బా సొమ్మిది. ఒకటే చెప్తున్నా, రేపు రాబోయే రోజులు ఇలాంటి దుర్మార్గులు వస్తే మీ ఇల్లు మీది కాదు, మీ భూమి మీది కాదు. ఈ పోరాటం నా కోసం కాదు, మీ భవిష్యత్తు కోసం పోరాటం. ఇంటికి ఒక వ్యక్తి రావాలి. ఇప్పుడే నేను చూశాను, సేవ్ శ్రీకాళహస్తి, మేలుకో కాళహస్తి, కాళహస్తిని కాపాడుకో. మా ఇంటి జాగాలు ఏంటమ్మా అది? నువ్వు అంత బాధపడుతున్నా పెద్దమ్మా?
పెన్షన్ సార్, పెన్షన్ పీకేశారంట.
పింఛన్లు పీకేశారా?
మీకు ఓటేశారని పెన్షన్ పీకేశారు.
ఇలా చేద్దాం, పెట్టుకోండి. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, మిమ్మల్ని చూసిన తర్వాత నాకు ఏ మాత్రం అనుమానాలు దిగినప్పటి నుంచి చూస్తున్నా. దారిలో వస్తా అంటే ఒక ఆయన అయితే సైకిల్ పైకెత్తి చూపిస్తున్నాడు నాకు, చంద్రన్న మేము నీకు అండగా ఉంటామని. అది చూస్తే నాకు అనిపించింది ఇక్కడ బియ్యపు రెడ్డి పైన ఎంత కోపం ఉందో అని. ఈరోజు ఇక్కడ నేను చూశాను, నేను చాలాసార్లు వచ్చాను కాళహస్తికి. ఈ రోజు వచ్చిన జనం నా జీవితంలో ఎప్పుడూ ఇక్కడ నేను అడ్రస్ చేయలే. ఒకటి నా మీద అభిమానం, రెండోది బియ్యపు రెడ్డి పైన జగన్ పైన ఉండే కోపం, మూడోది సుధీర్ రెడ్డి పైన నమ్మకం, గోపాలకృష్ణారెడ్డి పైన అభిమానం.